హాయ్ అండి, welcome to Vanta Badi. మర్మరాలతో వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల మరమరాలు వేసుకొని ఈ మరమరాల్లో వాటర్ అయితే వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ మరమరాలన్నిటినీ ఒకసారి పైకి కిందకి కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా నానిపోయే చూడండి. ఇలా ఈ మరమరాలన్నీ వాటర్ లేకుండా గట్టిగా చేతితో ఇలా పిండుకొని ఒక బౌల్లో అయితే వేసుకోండి. ఈ మరమరాలన్నిటినీ చేతితో మెత్తగా ఇలా అయితే చేసుకోండి. ఈ మరమరాల వడలు తయారు చేయడానికి ఇందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేసేద్దాం. ఒక కప్పు బియ్యం పిండి, ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర తరుగు, అలానే ఒక కప్పు పెరుగును వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇలా చేతి వేళ్ళతోనే వడలుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న వడలన్నీ ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఈ వడలు తయారు చేసుకునే ముందే మనం స్టవ్ పై అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ వడలన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా నూనెలో వేసిన వెంటనే మళ్ళీ తిరగేయకండి. ఒక్క 5 నిమిషాలు ఆగిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా తిప్పండి. చిన్న మంటపై దగ్గరుండి ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. అంటే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఎంతో రుచికరమైన మరమరాలు వడలు అయితే రెడీ. పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా ఎప్పుడు వడలు తినాలనిపించినా ఇలా మరమరాలతో అయితే వడలు చేసుకోండి. మీ ఇంటికి ఎవరు వచ్చినా, బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు వచ్చినా 15 నిమిషాల్లో ఈ వడలు అయితే రెడీ చేయొచ్చండి. ఎంతో రుచికరమైన మరమరాలతో వడలైతే ఇలా వచ్చేయండి. ఈ వడల్లోకి పల్లీ చట్నీ కానీ టమోటో చట్నీ కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.